ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు.
ఆ! ఎలా అయిద్దని
ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు.
ఆ!
మేము బొలిశెట్టి శ్రీను గారు దయ వల్ల ఇలా అయిందని అనుకుంటున్నాం మేము అది.
అనుకుంటున్నారు. అంతకుముందు ఎవరు కంప్లెయింట్ ఇవ్వలేదా మీరు?
ఏమో బాబు, మేము వచ్చి నాలుగు మూడు సంవత్సరాలు అవుతుంది.
ఆ!
నడలేకపోయేవాళ్ళం రోడ్డు అమ్మట, అసలు అంత బురదలా ఉండేది.
ఆ! మీరు?
నా పేరు నాని అండి.
ఎక్కడైనా ఉండేది?
ఆ! ఇక్కడేనండి.
హ్మ్. ఏంటి అంతకుముందు రోడ్డు పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
రోడ్డు చాలా అద్భుతంగా ఉందండి.
ఆ!
ఎప్పుడూ గత నేను పుట్టిన కాడి నుంచి అసలు రోడ్డు అసలు ఇక్కడ ఈ నడవడానికి కూడా చాలా అసహ్యంగా ఉండే రోడ్డు ఇది.
ఆ! ఆ!
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి బొలిశెట్టి శ్రీను గారు చేసిన అద్భుతంగా రోడ్డు చేశారు. చాలా బాగుందండి. చూడడానికి కూడా, వెళ్ళడానికి కూడా వెళ్ళడానికి కూడా అంటే మామూలుగా ఒక బండి మీద వెళ్ళాలంటేనే ఒక మనిషి చాలా ఇబ్బంది పడేవాడు.
అంటే హ్మ్.
ఇప్పుడు అలాంటిది నడవడానికి కూడా అంత వీలుబాటుగా చేశారు.
హ్మ్. ఆ!
చాలా అద్భుతంగా చేశారు రోడ్డు.
ఆయన వచ్చిన ఎన్ని నెలలకు చేశారు?
వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గానే ఆయన వచ్చిన వన్ ఇయర్ లోపే బిలోనే చేశారు.
ఆ! చేశారు. మరి అంతకుముందు ఎవరు కంప్లెయింట్ ఇవ్వలేదా మీరు?
ఇచ్చాం కానీ ఎవరు పట్టించుకోలేదండి. అది చేయాలనే ఒక ఇంటెన్షన్ అనేది ఉండాలి కదా. చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, చాలామంది చేద్దాం అనుకున్నారు.
ఆ! ఆ!
కానీ ఈయన బొలిశెట్టి శ్రీను గారు చేద్దాం ఒక మనం అడిగిన వెంటనే చే వెంటనే చేద్దామని ముందుగా ముందుకు వచ్చి చేసి పెట్టారు.
చేసేసి ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఈ రోడ్డు? ఏ- అంటే ఎటువైపు వెళ్ళే దారి ఇది?
సుమారు ఒక ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేల కుటుంబాల వరకు ఉంటాయి.
అవును. ఆ, ఇది ఎటువైపు వెళ్తుంది దారి ఇది?
ఇది రోడ్డు మనకి సంత మార్కెట్ రూట్ అండి ఇది. మార్కెట్ రూట్ కాడి నుంచి అలా మన భీమవరం బైపాస్ వరకు వెళ్తుందండి. భీమవరం బైపాస్ వరకు వెళ్తుంది, ఇబ్బంది లేకుండా వేసిన రోడ్డు.
లారీలు అన్నిటే వస్తాయా?
లారీలు కూడా ఒక్కోసారి ఎక్కడంటే కొన్ని గూడ్స్ అవి ఉన్నాయి, అవి కూడా వస్తూ ఉంటాయి.
ఓవరాల్ బాగానే ఉంది, పనితీరు అయింది.
చాలా బా చాలా అద్భుతంగా ఉందండి.
నా పేరు అడబాల రామారావు. నేను పదిహేనో వార్డు తాడేపల్లిగూడెం పదిహేనో వార్డు జనసేన ఇన్ఛార్జు. మరి ఈ ఏదైతే ఇప్పుడు మీరు ఈ రోడ్డు చూస్తున్నారో, ఈ రోడ్డు మాకు ఊహ తెలిసినప్పటి కాడి నుంచి ఇక్కడ రోడ్డు లేదు.
మొత్తం అంతా కూడా ఇది చాలా అధ్వానంగా ఉండే రోడ్డు. ఈ రోడ్డుకి నిజంగా ఈ రోడ్డు లేక జనసంచారం కూడా మాకు మార్కెట్ దగ్గర అయినప్పటికీ కూడా ఇక్కడ వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడినటువంటి సందర్భాలు కొన్ని సంవత్సరాల బట్టి మేము తా చూస్తూనే ఉన్నాము. మరి ఈ రోడ్డు మరి మా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయన ఎప్పుడైతే పదవిలోకి వచ్చారో రాగానే ఈ రోడ్డుని మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన వెంటనే ఈ రోడ్డుని సుమారు కోటి రూపాయలతో శాంక్షన్ చేయించి ఈ రోడ్డు మాకు వేయించడం జరిగింది. మరి ఈ రోడ్డు సుమారు ఐదారు ఐదారు వార్డులకి సమ్మేళనం జరుగుతుంది. ఎలాగంటే మాకు ఇక్కడ శ్మశానం, మా సౌత్రపేటకి శ్మశానం ఉంది. ఇలాగ పదిహేడో వార్డు, పద్నాలుగో వార్డు మార్కెట్లో ఎవరు చనిపోయినా ఈ శ్మశానానికి తీసుకురావాలి. మరి ఈ శ్మశానానికి వచ్చినప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడేవారు, చాలా ఇబ్బందులు పడేవారు. మరి ఇలాంటప్పుడు ఈ రోడ్డు ఎంతో అవసరం. కానీ మాకు ఈ ఎంతమంది రాజకీయ నాయకులు ఎంతమంది పార్టీలు మారినా కానీ పట్టించుకుంది బొలిశెట్టి శ్రీనివాస్ గారు రాగానే ఈ రోడ్డుకి ఒక రూపం కల్పించారు. ఇవాళ వ్యాపారస్తులందరికీ కూడా ఇక్కడ ఉండే వ్యాపారస్తులే, మరి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ రోడ్డును ఉపయోగించుకుని వాళ్ళ వ్యాపారానికి, అనేక మహిళలకి తిరగడానికి, బజార్కి వెళ్ళి రావడానికి చాలా ఫెసిలిటీగా ఏర్పాటు చేశారు. మరి ఇలాంటి రోడ్డుని మేము చాలామంది చూస్తారని అనుకోలేదు. కానీ ఇది బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క విజన్తోనే ఈ రోడ్డు మాకు లభి లభించింది.
ఈ రోడ్డు గుంతలు పడిపోయి జనాలు పడిపోయి జువ్వలపాలెం పదహారో వార్డు, పదిహేడో వార్డు, పదిహేనో వార్డు జనం అందరూ కూడా ఈ రోడ్లోంచి తప్పక వెళ్ళేవాళ్ళు వెళ్ళేవారు. చాలామంది ఈ రోడ్లో పడిపోయి నానా అవస్థలు పడ్డారు. ఇదేంటి లారీలు తిరిగేవి, గుంతలు పడిపోయి ఈ రోడ్లో తిరగకండి, ఈ రోడ్లో పడిపోతున్నారని నేను ఫేస్బుక్లో కూడా దశ దబ దబాలుగా ఎన్నో పోస్టులు పెట్టాను. ఏ నాయకుడు ఏ నాయకుడు వచ్చినా సరే ఏదో చేసేస్తాం, వచ్చేస్తాం, చేసేస్తాం, చేసేస్తాం అంటాం, ఎవరో చేసేవారు కాదు. ఈ రోడ్డు కోసం మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఈ రోడ్డు కోసం పరిశీలన చేశారు. వీళ్ళందరినీ నాయకులందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఒక టెంట్ వేసి లారీలు అయ్యి తిరగకుండా ఒక ధర్నా చేసి ఈ రోడ్డును బాగు చేయండి అని బాగు చేయండి అని ఇక్కడ ఉన్న సౌత్రిపేట యువత చాలామంది ధర్నా కూడా చేసి టెంట్ వేసి చాలా ఉద్యమం చేశారు. కానీ ఏ నాయకుడు పట్టించుకోలేదు, ఏ నాయకుడు చేయలేదు. అందుచేత మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు జనసేన పార్టీ వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ సౌత్రిపేట ప్రజలకి ఏమైనా చేశారంటే ఈ మూడు వార్డులకి ప్రతి ఒక్కరూ తిరిగేలాగా, ఇది తిరగని వాళ్ళు కూడా ఈ రోడ్డు అంటే ఎవరో తిరిగేవాళ్ళు కాదు, వాళ్ళు కూడా ఈ రోడ్లో తిరిగి ఈ రోడ్ని ఆయన మా చౌదరిపేట ప్రజలందరూ కూడా ఆయన మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. నాయకత్వం అంటే ఇలాగే ఉండాలని ఇటువంటి సిమెంట్ రోడ్ని మేము చూస్తాం, మా పిల్లలు కూడా చూస్తాం, మా మేము లైఫ్లో చూడలేము ఈ రోడ్డు అనుకున్నాం. అటువంటి ఈ రోడ్ని మా చౌదరిపేట ప్రజలకి అంకితం చేసి చాలా అద్భుతంగా తీర్చిదిద్దినందుకు మన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి, మన తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి మా చౌదరిపేట ప్రజలందరి తరఫున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీ పేరు?
సీను అండి. ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుందండి రోడ్డు వేసి. ఇదివరకు రోడ్లు గట్టా బాగుండేవి కాదండి, జారిపోయి. తొమ్మిది నెలలు అయిందండి రోడ్డు వేసి, ఇప్పుడు బాగానే ఉందండి రోడ్డు. బొలిశెట్టి గారు, సీను గారు
అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి లేదు రోడ్డు?
నలభై ముప్పై సంవత్సరాలు అవుతుందా.
బాగు ఈ రోడ్డు ముప్పై సంవత్సరాలు అవుద్దా? ఈ ఇంతకేతం రోడ్డు లేకంట.
అంతకుముందు రోడ్డు లేకుండా కుట్టాయికి బాగా తెలుస్తుంది,
అది
కుట్టాయిని బాగా తెలుస్తుంది.
ఉమ్.
ముప్పై సంవత్సరాలు అవుతుందండి రోడ్డు లేకుండా.
లేదు. ఆ.
బొలిశెట్టి సీను గారు వచ్చాక వేసారండి ఈ రోడ్డు.
ఆ.
ముప్పై సంవత్సరాలు అవుతుందండి రోడ్డు లేకుండా.
లేదు. ఆ.
బొలిశెట్టి సీను గారు వచ్చాక వేసారండి ఈ రోడ్డు.
ఆ.
ఇదా ఇదంతా శ్మశానాలేనండి, ఇదంతా శ్మశానాలు ఎదరిదాకాను.
ఆ? ఇదంతానా? ఆ.
ఇప్పుడే డెవలప్ అయిందండి.
డెవలప్
అంతకుముందు ఇదంతా బంద బంద ఇక్కడ బండ్లు బళ్ళు బ్రేక్ డ్యాన్సులు గట్రా వేసి అంతే.
ముందు మరి ఎలా ఎవరికి కంప్లైంట్ అవ్వలేదా మీరు? ఏ నాయకులకి?
ఇచ్చినా ఎవరు పట్టించుకోలేదండి, అసలు ఎవరో పట్టించుకోలేదు.
వైసీపీ టీడీపీ వచ్చినాయి కదా, ఎవరు పట్టించు
బొడిసి ఈయన వచ్చాకే రోడ్డు వేసారండి.
రోడ్డు వేసారు.
అమ్మ కొత్త రోడ్డు వేసాక జారిపోవటం లేదు. మా ఇంటోళ్ళం పడిపోయేవాళ్ళమి, జారిపోయి పడిపోయేవాళ్ళం ఇంతకేతం.
ఆ? పడిపోయి ఆ.
ఇప్పుడు బాగుంది రోడ్డు.
బొలిశెట్టి గారు వచ్చిన తర్వాత వేసారు.
ఆయన వచ్చాకేనమ్మా, అయ్యగారు వచ్చాకే పర్లేదమ్మా, బాగానే ఉందమ్మా, బాగానే ఉందమ్మా.
ఎలా ఉంది? అవునా? ఆయన పనితీరు ఎలా ఉంది? ఆ. మీ పేరు?
నా పేరు జవాదరావు అండి.
ఏం చేస్తూ ఉంటారు?
ఇదే షాపే షాపే మీటింగ్.
ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి నడుపు?
పది సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
రోడ్డు అయితే ఇప్పుడు వేసాక బాగుందిలేండి. అప్పుడు అంతా బురద బురద, వెళ్తాకి మార్కెట్కి వెళ్తాకి ఇబ్బంది
ఆ. బొలిశెట్టి గారు వచ్చాక పడింది.
పడిందండి.
అంతకుముందు ఎవరికి కంప్లైంట్ అవ్వలేదు?
లేదు,
అంతకుముందు ఎవరు కంప్లైంట్ అవ్వలేదు మీరు?
కంప్లైంట్ ఇచ్చారండి, కొలుస్తున్నారు, వేస్తాం వేస్తాం అంటున్నారు, దగ్గరికి వచ్చాక మానేస్తున్నారు. ఏం చెప్తామండి.
ఆ, ఈయన వచ్చిన ఎన్ని నెలలకి వేసారు?
ఆ రెండు నెలలకి వేసేసినట్టున్నారులేండి. రెండు నెలలు మూడు నెలలు వద్దులేండి, వచ్చాక అంతే.
వచ్చిన రెండు మూడు నెలలకే వేస్తారు రోడ్డు. ఆ.
మార్కెట్కి వెళ్ళి దారేనండి, మా ఉద్దరిపేట అండి.
ఆ, ఏ చౌదరిపేట. అంతా పనితీరు బాగానే ఉంది అయింది,
బాగానే ఉంది. రోడ్లు పట్టించుకుంటున్నారులేండి ఇప్పుడు.
అన్నీ పట్టించుకుంటారు. మీ పేరు?
రామండి చీర ఇక్కడ
ఎక్కడ మీది? ఎంతమంది సైకిల్ వేసుకొచ్చేవాళ్ళ ఈ రోడ్లో? రోడ్డు లేదు కదా అప్పుడు.
సైకిల్ రోడ్డు అప్పుడు లేదండి.
అప్పుడు లేదండి, ఏం చేస్తాం, అప్పుడు పడ్డది.
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు పర్లేదు.
ఇప్పుడు పడ్డది.
అవును, ఓకే.
అప్పుడు దారికి వెళ్తాకి బురద బురదే మొత్తానికి,
అది.
ఆ?
రోడ్డు అంతా బురదేనండి అప్పుడు.
ఆ.
దగ్గరికి వస్తుంది, వేస్తున్నాం వేస్తున్నాం అంటున్నారు, మొత్తం ఆగిపోతున్నాయి. అది
ఐదు సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి అంతే.
అంతే, అలాగే జరుగుతుంది.
ఆ.
ఇప్పుడు మొత్తం మీద వేయించారులేండి.
నేను వేసారు, మొత్తానికి వేసారు.
సౌత్రిపేట పదిహేనవ వార్డులో ఈ రోడ్డు గత ఇరవై సంవత్సరాల నుంచి ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా ఈ రోడ్డుని ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎవరికి చెప్పినా సరే అదే శాతం ఇదే శాతం అని చాలామంది చెప్పారు. అయినా సరే ఎవరి వల్ల అవ్వలేదు. మన ప్రభుత్వ విప్పు బొలిశెట్టి శ్రీను గారు, మన ఎమ్మెల్యే తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీను గారు, ఆయనకి ఆయన రాగానే పదవుల్లోకి రాగానే ఇలాగ ఇదంతా ఆయన దృష్టికి మన అడపాల రామారావు గారు తీసుకెళ్ళారు. అడపాల రామారావు గారు తీసుకెళ్ళగానే ఫస్ట్ చర్య ఇదే తీసుకొని నీకెందుకు నేను చేపిస్తాను రా అన్నాడు. అదే మాట నిలబెట్టుకొని ఆయన ఆరు నెలలకే ఈ రోడ్డు వేయడం జరిగింది. అలాగే చౌదరిపేట ప్రజలందరూ కూడా ఈ రోడ్డు వేసిన తర్వాత చాలా మంచి కార్యక్రమం చేశారు. మాకు వెళ్ళడానికి పోవడానికి దారి కూడా బాగుంది. రిక్షా బంతుల వాళ్ళు కూడా ఇటువైపే వెళ్తున్నారు అందరూ. ఇన్నాళ్ళు అలా మెయిన్ రోడ్ నుంచి తిరిగి వచ్చేవారు, నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ వచ్చేది. దర్శపర్లు రాచర్ల వాళ్ళు కూడా ఇటువైపే వెళ్తున్నారు. వాళ్ళు కూడా చాలా ఈ రోడ్డు వల్ల చాలా మాకు ఉపకారం కలుగుతుందని చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పారు. ఈ కార్యక్రమం ఇలా చేసినందుకు మన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీను గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వెంకటలక్ష్మి.
ఎక్కడండి మీ ఇల్లు?
ఈ లోపల.
ఓకే. అంతకుముందు ఎలా ఉండేది ఇది ఏరియా?
దానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది.
ఆ.
రోడ్డు వేసాక ఇప్పుడు బాగానే ఉన్నదండి. ఆయన వచ్చాక, ఆయన పదవిలోకి వచ్చాక బాగానే ఉంది.
ఏ- గత ఎన్ని సంవత్సరాల నుంచి లేదు రోడ్డు ఇక్కడ?
చాలా సంవత్సరాల నుంచి లేదండి. ఇదంతా గోతులు మొత్తం అంతా.
పడిపోయారు. ఎవరు పట్టించుకోలేదా?
ఎవరు పట్టించుకుంటారని ఎవరు పట్టించుకోలేదు ఇంకా.
ఆ.